Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో పెసరపప్పుతోని రైస్ తయారు చేసుకుందాము. ఇది ఇన్స్టాంట్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు రైస్ అలాగే హాఫ్ కప్పు పెసరపప్పుతో ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసి పెడితే బాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బియ్యం అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. నేను ఇందులో బాస్మతి రైస్తో చేస్తున్నానండి, మీరు కావాలంటే ప్లెయిన్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటికి రెండు సార్లు కడుక్కొని ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి, మీరు గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో one and half tablespoon oil వేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా వేడైపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాజీరా, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బగారాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే స్పైసీకి తగ్గట్టుగా ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులో ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. అలాగే ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి స్పైసీ సరిపోదు కాబట్టి ఇలా కారం వేసుకోవాలి. అలాగే ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం అలాగే పప్పుని వాటర్ తీసేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలాలన్నీ ఇలా బియ్యానికి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను ఒకటికి రెండు చొప్పున వేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు బియ్యం పప్పు అయింది కాబట్టి నేను ఇలా మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమైనా పడితే వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి pesarupappu rice రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా రెడీ చేసుకున్నామో. ఇది మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి మనం ఇంకా ఏమీ పెట్టనవసరం లేదండి, ఇలా ఒకటి చేసి పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పొద్దున్న చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీష కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.